Hi friends, welcome to Global Media News. ఈరోజు ఓ దేశాన్ని రణరంగంలో మార్చిన సమస్యపై మనం డిస్కస్ చేయబోతున్నాం. ఆ దేశంలో లక్షలాది మంది విద్యార్థులు రోడ్డెక్కి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, కోటాకు వ్యతిరేకంగా నినదిస్తున్నారు. కోటాను రద్దు చేయాల్సిందేనని డిమాండ్ చేస్తున్నారు. అసలు ఆ కోటా అంటే ఏంటి? ఇంతకు విద్యార్థులు రణరంగం సృష్టిస్తున్న ఆ దేశం ఏది? ఈ వివరాలు తెలుసుకోబోయే ముందు ఈ వీడియోను ఒకసారి లైక్ చేయండి. ఇప్పుడు అసలు కథలోకి వెళ్దాం. మన పొరుగున ఉన్న దేశం Bangladesh. Bangladesh కోటా ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. ఈ ఆందోళనలు 4-5 వారాలుగా సాగుతున్నాయి. విద్యార్థులను, వారి నిరసనను అణిచివేసేందుకు ప్రభుత్వం కఠినంగా వ్యవహరించింది. ఆర్మీని, పోలీసులను రంగంలోకి దింపింది. భద్రతా దళాలు టియర్ గ్యాస్ను, రబ్బర్ బుల్లెట్లను విద్యార్థులపై ప్రయోగించారు. ఈ రబ్బర్ బుల్లెట్లు, టియర్ గ్యాస్తో సుమారుగా ఇప్పటి వరకు 50 మంది చనిపోయారని నివేదికలు చెబుతున్నాయి. మరో 1000 మంది దాకా తీవ్ర గాయాల పాలైనట్టు తెలుస్తుంది. అసలు విద్యార్థులు ఇంత పట్టుబట్టడానికి, ఇంత పెద్ద ఎత్తున ఉద్యమించడానికి కారణం ఏంటి అని అంటే కోటానే. ఈ కోటాని మనం ఇంగ్లీష్లో రిజర్వేషన్ అని అంటాము. రిజర్వేషన్ల గోల ఇప్పుడు ఆ దేశాన్ని పట్టి పీడిస్తుంది. ఈ రిజర్వేషన్లు తమకొద్దంటూ ప్రతిభ ఆధారంగానే నియామకాలను చేపట్టాలంటూ, రిక్రూట్మెంట్స్ను చేపట్టాలంటూ ఆ దేశ విద్యార్థులు నినదిస్తున్నారు. అసలు ఈ కోటా ఎందుకు విద్యార్థులు వద్దంటున్నారు అంటే ముందు మనం Bangladesh రిజర్వేషన్లను తెలుసుకోవాల్సి ఉంటుంది. బంగ్లాదేశ్లో ఈ రిజర్వేషన్లు ఎలా ఉన్నాయనంటే, డిజేబుల్డ్ పర్సన్లకు 1% రిజర్వేషన్లను Bangladesh ప్రభుత్వం కేటాయిస్తుంది, Bangladesh రాజ్యాంగం కేటాయిస్తుంది. ఇక 1% డిజేబుల్డ్, మరొక 10% మహిళలకు, మరొక 10% వెనుకబడిన వర్గాలకు, అంటే వెనుకబడిన జిల్లాల్లోని వ్యక్తులకు కేటాయిస్తారు. మరో 5% రిజర్వేషన్లను మైనారిటీల కోసం కేటాయిస్తారు. Bangladesh ప్రభుత్వం, Bangladesh ముస్లిం దేశం.
అక్కడ ముస్లిం మెజారిటీ వర్గం కాబట్టి ముస్లింలను మినహాయిస్తే మిగిలిన వర్గాలన్నీ మైనారిటీలే. వారికి 5% రిజర్వేషన్ని Bangladesh రాజ్యాంగం కల్పించింది. ఇక ఈ రిజర్వేషన్లు, ఈ 4 వర్గాల రిజర్వేషన్లు మొత్తం 26% అవుతాయి. అయితే రిజర్వేషన్లు ఈ 26% పైన ఎవరికీ అభ్యంతరం లేదు. కానీ అందరూ ఆందోళన చేస్తున్న రిజర్వేషన్ కేటగిరీ మరొకటి ఉంది. అదే స్వాతంత్ర సమరయోధుల కోట. 1971లో Bangladesh స్వాతంత్రం కోసం పోరాడిన వారి మనవళ్ళు మనవరాళ్లకు కేటాయించే రిజర్వేషనే స్వాతంత్ర సమరయోధుల కోట. ఈ కోటాపైనే ఇప్పుడు దేశంలో పెద్ద ఎత్తున ఆందోళనలు సాగుతున్నాయి. నిరసనలతో ఆ దేశం ఇప్పుడు హోరెత్తుతోంది. ఈ నిరసనలను అణిచివేసేందుకు ప్రభుత్వం ఏకంగా కర్ఫ్యూను విధించింది. కర్ఫ్యూను విధించినా సరే విద్యార్థులు మాత్రం వెనక్కి తగ్గట్లేదు. ఇక విద్యార్థులు ఏమాత్రం వెనక్కి తగ్గకపోవడంతో అక్కడ షేక్ హసీనా ప్రభుత్వం చర్చలకు రెడీ అని చెప్పింది. కానీ చర్చించేందుకు మాత్రం విద్యార్థులు నిరాకరించారు. ఎందుకు అనంటే ఈ రిజర్వేషన్లలో సంస్కరణలను అంటే మార్పులను తీసుకొస్తామని షేక్ హసీనా ప్రభుత్వం వెల్లడించింది. కానీ ఈ విద్యార్థులు మాత్రం అందుకు ఒప్పుకోవడం లేదు. మొత్తం కోటాను రద్దు చేయాల్సిందేనని డిమాండ్ చేస్తున్నారు. నిజానికి ఈ రిజర్వేషన్ల వల్ల, ఈ కోటా వల్ల, ఈ స్వతంత్ర సమరయోధుల కోటా వల్ల బ్యాక్లాగ్ పోస్టులు ఎక్కువగా మిగిలిపోతున్నాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 1000 ఉద్యోగాలు Bangladesh ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చిందనుకోండి, ఈ రిజర్వేషన్ల ప్రకారం 56% ఉద్యోగాలు పోతాయి అని అంటే 560 ఉద్యోగాలు ఆ రిజర్వ్డ్ కేటగిరీకి వెళ్ళిపోతాయి. మిగిలిన 440 ఉద్యోగాలకు మాత్రమే వీళ్ళు అంటే ఓపెన్ కాంపిటీషన్లో పోటీ పడతారన్నమాట. ఈ 440 ఉద్యోగాలు ఏమాత్రం సరిపోవడం లేదు. పైగా ఈ స్వతంత్ర సమరయోధులకు కేటాయించే రిజర్వేషన్లలో తక్కువ మంది ఉంటున్నారు, ఆ పోస్టులన్నీ మిగిలిపోతున్నాయి, వాటిని ఎవరికీ కేటాయించడం లేదు. ఇక్కడే అందరిపైన అందరికీ అంటే విద్యార్థులందరికీ ఆగ్రహం వ్యక్తమవుతుంది. ఒకసారి మన దేశంలో రిజర్వేషన్లను పరిశీలించినట్లయితే 50% రిజర్వేషన్లు మించకూడదని మన రాజ్యాంగం చెప్తుంది. పలు సందర్భాల్లో ఎవరైనా అంటే ఏ రాష్ట్రమైనా గీత దాటితే సుప్రీంకోర్టు కూడా హెచ్చరించింది. అయితే ఒకవేళ మన దేశంలో ఎట్లా ఉంటుందంటే రిజర్వేషన్ల కేటగిరీలో ఆయా రిజర్వేషన్ కేటగిరీకి సంబంధిత వర్గాలు లేరనుకోండి, అప్పుడు ఆ రిజర్వేషన్ కేటగిరీని ఇతరులకు కేటాయిస్తారు.
కానీ బంగ్లాదేశంలో మాత్రం ఇలాంటి పరిస్థితి లేదు. స్వాతంత్ర సమరయోధులకు కేటాయించిన ఉద్యోగాలు మాత్రం అలాగే మూలిగిపోతున్నాయి. అందుకే ప్రజలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారన్నమాట. అయితే ఈ రిజర్వేషన్ల ఆందోళన చేయడం మొదటిసారి ఏం కాదు. ఇది 2018లో కూడా ఇలా పెద్ద ఎత్తున ఆ దేశంలో విద్యార్థులు, నిరుద్యోగులు ఉద్యమించారు. అప్పట్లో ఈ రిజర్వేషన్లను షేక్ హసీనా ప్రభుత్వమే అప్పుడు కూడా ఉంది. ఈ రిజర్వేషన్లను అప్పట్లో రద్దు చేశారు. అయితే ఈ రిజర్వేషన్ కేటగిరీ కింద కొందరు కోర్టుకు వెళ్ళారు. రిజర్వేషన్లు ఉండాల్సిందేనని వాళ్ళు వాదించారు. వాళ్ళ వాదనలను ఢాకా హైకోర్టు ఏకీభవించింది. అందుకే రిజర్వేషన్లను పునరుద్ధరించాలని ఇటీవలే తీర్పును వెల్లడించింది. ఈ తీర్పు వచ్చిన తర్వాతనే ఇప్పుడు మళ్ళీ ఆందోళనలు మొదలయ్యాయి. విద్యార్థులంతా ముక్తకంఠంతో ఈ రిజర్వేషన్లు మాకు వద్దంటున్నారు. రిజర్వేషన్లను రద్దు చేసి ప్రతిభ ఆధారంగానే ఉద్యోగాలు ఇవ్వాలన్న డిమాండ్ చేస్తున్నారు. మన దేశంలోనూ ఇలాంటి డిమాండ్ ఉంది. అగ్రవర్ణాల్లో చాలామంది పేదలు ఉన్నారు. అలాంటి వారు కూడా ఈ రిజర్వేషన్లను రద్దు చేయాలన్న డిమాండ్ చేస్తున్నారు. బట్ అది నాకు తెలిసి అసాధ్యం. ఎందుకనంటే రాజకీయ పార్టీలు ఈ రిజర్వేషన్ల జోలికి వెళ్ళవు. అలా వెళ్తే వాళ్ళ ఓటు బ్యాంకు దెబ్బతింటుందన్న ఆందోళన వారిలో ఉంది. అందుకే ఈ రిజర్వేషన్ల జోలికి వెళ్ళవు. అక్కడ కూడా అదే, రిజర్వేషన్ల జోలికి వెళ్తే ఏ వర్గానికి కోపం వస్తుందోనన్న ఆందోళన షేక్ హసీనా ప్రభుత్వానికి ఉంది. బట్ ప్రజల ఆందోళన వెల్లువెత్తేసరికి ఢాకా హైకోర్టు ఈ రిజర్వేషన్లను పునరుద్ధరించాలని చెప్పినప్పటికీ అమలును మాత్రం వాయిదా వేసింది. పైకోర్టుకు వెళ్లేందుకు అవకాశం ఇచ్చింది. సో ఈ రిజర్వేషన్ల పైన మళ్ళీ Bangladesh సుప్రీంకోర్టుకు వెళ్ళారు. అక్కడ ఈ కేసు నడుస్తుంది. వచ్చే నెలలో కేసు హియరింగ్ ఉంది. కానీ ఈ జనాలు మాత్రం, అంటే ఈ విద్యార్థులు మాత్రం ఆ కోటాను ప్రభుత్వమే నిర్ణయం తీసుకొని రద్దు చేయాలనేది వాళ్ళ డిమాండ్. ఒకవేళ హైకోర్టు కూడా రిజర్వేషన్లు అమలు చేయాల్సిందే, సుప్రీంకోర్టు కూడా రిజర్వేషన్లను అమలు చేయాలి అని ఆదేశిస్తే ప్రభుత్వం మాత్రం ఏం చేయలేదు. అందుకనే ప్రభుత్వం తరఫున ఈ రిజర్వేషన్లను రద్దు చేయాలని చెప్పేసి 2018 లాగానే అప్పటి ఇచ్చిన జీవో ప్రకారమే ఇప్పుడు కూడా అమలు చేయాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ప్రతిభ తమకు ఉన్న ఉద్యోగాలను, ప్రభుత్వ ఉద్యోగాలను కోల్పోతున్నామని చాలామంది బంగ్లాదేశీయులు ఆవేదన చెందుతున్నారు. అయితే షేక్ హసీనా ప్రభుత్వం ఈ విషయంలో ప్రస్తుతం నిర్ణయం తీసుకునేందుకు లేదు. ఎందుకు అని అంటే కేసు ఆల్రెడీ సుప్రీంకోర్టులో ఉంది. సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత మాత్రమే హసీనా ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకోగలదు. అందుకే ఆ కేసు ఆ తీర్పు వచ్చే వరకు వెయిట్ చేయండి, లేదంటే చర్చలకు రండి అని హసీనా ప్రభుత్వం పిలుపునిస్తుంది. కానీ విద్యార్థులు మాత్రం అందుకు ససేమిరా అంటున్నారు. దీనికి ఇంకో కారణం కూడా ఉంది. ఈ విద్యార్థులకు ఎక్కువగా అక్కడి ప్రతిపక్షము ఓ రాడికల్ పార్టీ ఒకటి ఉంది, అంటే తీవ్ర భావాలు ఉన్న పార్టీ, జమాతే ఇస్లామీ అని అంటారు. ఈ పార్టీ ఎక్కువ విద్వేషాలను ఎక్కువ రెచ్చగొడుతుంది. వాళ్ళంతా ఈ విద్యార్థుల గుంపులోకి చేరిపోయారు. విద్యార్థులు స్వచ్ఛందంగా ఆందోళన చేస్తే ఎవరికీ అభ్యంతరం ఉండదు. బట్ ఈ గ్రూపులు చేరడం వల్ల ఆందోళనలు హింసాత్మకంగా మారుతున్నాయి. ప్రభుత్వ కార్యాలయాలను ధ్వంసం చేస్తున్నారు. చాలా చోట్ల నిప్పు పెట్టారు. ప్రభుత్వ టెలివిజన్ కార్యాలయం పైన కూడా దాడి చేసి నిప్పు పెట్టారు. ఇలాంటి వాటిని మేము సహించమని హసీనా ప్రభుత్వం వెల్లడించింది. ఈ ధ్వంసం చేసే వాళ్ళని, లూటీ చేసే వాళ్ళని తప్పకుండా శిక్షిస్తామని తేల్చి చెప్పింది. కానీ విద్యార్థులు మాత్రం వెనకడుగు వేయడం లేదు. చాలా చోట్ల కర్రలను తీసుకొని ఆందోళన చేస్తున్నారు. విద్యార్థులు మాత్రం కంప్లీట్గా రిజర్వేషన్లను రద్దు చేయాల్సిందేనని పట్టుబడుతున్నారు. అయితే ఈ పరిణామాలు తర్వాత తర్వాత ఎలాంటి పరిస్థితులను తీసుకొస్తాయో ప్రస్తుతానికైతే మనం చెప్పలేం. ప్రభుత్వం అయితే ఈ ఆందోళనలను అణిచివేసేందుకు, అంటే సద్దుమణిగించేందుకు చర్చలకు రెడీ అని చెప్పిన విద్యార్థులు మాత్రం రావడం లేదు. అయితే ప్రస్తుతం దేశంలో కర్ఫ్యూ విధించారు. కర్ఫ్యూ విధించిన ప్రయోజనం లేకుండా పోయింది. వాళ్ళు మాత్రం ఆందోళన చేస్తూనే ఉన్నారు. ఇది Bangladesh రిజర్వేషన్ల మ్యాటర్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అంతర్జాతీయ అంశాలకు సంబంధించి ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవడానికి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.